విద్యార్థిని విద్యార్థుల సామర్థ్యాలు, సృజనాత్మకత, పాఠశాలలో విద్యార్థి చూపించే ప్రతిభ లాంటివి గుర్తించడానికి తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశం ఎంతగానో దోహదం చేస్తుంది అని మండల ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు షేక్ మరియం బీబీ అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని ఎడమకల్లు మండల ప్రాథమికోన్నత పాఠశాలలో పేరెంట్స్ టీచర్స్ మెగా సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మరియం బీబీ అధ్యక్షతన ఈ సమావేశం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా సర్పంచ్ సుబ్బరత్నమ్మ, ఎంపీటీసీ కాసా రామలక్ష్మి, విద్యా కమిటీ చైర్మన్ సుధాకర్ వాసుదేవరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముందుగా పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆత్మీయ సమావేశంలో ప్రధానోపాధ్యాయురాలు మరియం బీబీ మాట్లాడుతూ పిల్లలు బంగారు భవిష్యత్తుకు పునాది పాఠాల పాఠశాలలని, పిల్లలు పాఠశాలల్లో అడుగుపెట్టిన నాటి నుండి చదువు పట్ల, సామాజిక అంశాల పట్ల అవగాహనకు వస్తారని, ఉపాధ్యాయులు నేర్పే క్రమశిక్షణ భావి వారి భావితరానికి మంచి జీవితానికి తోడ్పడే అంశాలన్నారు. అనంతరం సర్పంచ్ సుబ్బరత్నం, ఎంపీటీసీ కాసా రామలక్ష్మి, వాసుదేవారెడ్డి, విద్యా కమిటీ చైర్మన్, పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ పాఠశాలల ఉపాధ్యాయులు పిల్లల భావి భారత ప్రయోజనాలు ఆశించి వారికి క్రమశిక్షణ నేర్పిస్తారని, ఆ క్రమంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు సహకరించి సమస్యలు ఏవైనా ఉంటే చర్చించుకుని పరిష్కరించుకోవాలని, ఉపాధ్యాయులు లేనిదే సమాజం లేదని, ఉపాధ్యాయుడు సమాజంలో ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి అన్నారు. ఎడమకల్లు ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియం బీబీ ఆధ్వర్యంలో పాఠశాలను చక్కగా నిర్వహిస్తారని అందరూ కొనియాడారు. అనంతరం పిల్లలకు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు బహుమతులు అందజేశారు. అనంతరం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన సౌకర్యాన్ని తల్లిదండ్రులకు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఇతర పెద్దలు, వీఆర్ఓ, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.